Hi hello welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మనం టీచింగ్ మెథడ్స్లో విశ్లేషణ పద్ధతి, అనాలిసిస్ method, దీన్ని అనలిటికల్ method అని కూడా అనొచ్చు. సో దీని గురించి అయితే చూద్దాం. ముందు ఈ analytical method is proposed by Thomas Young. Thomas Young. ఈ యంగ్ గురించి ఒక క్వశ్చన్ మనకి మొన్న టీజీటీలో కూడా రావడం జరిగింది, దాని గురించి నేను చెప్తా. సో ఈ అనలిటికల్ మెథడ్ని ప్రపోజ్ చేసింది ఎవరు అంటే అడ్వకేటెడ్ బై థామస్ యంగ్. యాక్చువల్గా ఈ అనలిటిక్ అనే వర్డ్ ఎక్కడి నుండి వచ్చిందంటే డిరైవ్డ్ ఫ్రమ్ గ్రీక్, గ్రీక్ నుండి వచ్చింది. ఆ టర్మ్ ఏంటంటే అనాల అనలూసిస్. అనలూసిస్ అనే గ్రీక్ వర్డ్ నుండి అనాలసిస్ లేదా అనలిటికల్ అనే వర్డ్ వచ్చింది. దీని అర్థం ఏంటంటే టు స్ప్లిట్. స్ప్లిట్ అంటే ఏంటి? చిన్న చిన్న భాగాలుగా విడగొట్టడం, సింప్లీ బ్రేకింగ్ అప్. ఓకేనా? సో ఇక్కడ చూడండి, అంటే ఏంటి, ఇక్కడ ఇచ్చినటువంటి సమస్యను చిన్న చిన్న భాగాలుగా విభజించి బోధించడాన్ని విశ్లేషణ పద్ధతి అంటారు. అంటే ఇప్పుడు అనలిటికల్ అంటే ఏమన్నట్టు, అనలిటికల్ అనేది ఒక గ్రీక్ టర్మ్ అనాలిసిస్ నుండి వచ్చింది. దాని మీనింగ్ ఏంటంటే టు స్ప్లిట్. సో చిన్న చిన్న భాగాలుగా విడగొట్టడాన్ని విశ్లేషణ పద్ధతి అంటాం. విశ్లేషణ అంటే కలిసి ఉన్నదాన్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టాలి, అవి కూడా అర్థవంతంగా విడగొట్టాల్సి ఉంటుంది. అండ్ ఒక సమస్యను కొన్ని కోణాల నుంచి సూక్ష్మాతి సూక్ష్మంగా విడగొట్టడాన్ని విశ్లేషణ అంటారు. ఓకేనా? ఈ పద్ధతిలో కీలక భావనలు వెలికి తీయడం జరుగుతుంది. అండ్ ఇచ్చినటువంటి సమస్యలలో సాధించవలసిన అంశంతో ప్రారంభమవుతుంది. అంటే మనకి ఏ ప్రాబ్లం అయితే ఇచ్చిందో మనం ఏం సాధించాలో దాని నుండి స్టార్ట్ చేస్తే మెల్లమెల్లగా చిన్న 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 ఆ అంశాన్ని చిన్న చిన్న బ్రేకింగ్ అప్స్ అంటే చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకుంటూ మొత్తం దానికి సొల్యూషన్ని కనుక్కోవాల్సి ఉంటుంది. అండ్ సాధించవలసిన దాని నుంచి ప్రారంభించి దత్తాంశం వైపు పోవడంతో ప్రతి సోపానము తార్కికంగా ఉండి సమస్యను సాధించే విధానం మాత్రమే తెలుసుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో మనం ఏం సాధించాలో క్వశ్చన్ ఇస్తారో ఏం సాధించాలో దాని నుండి స్టార్ట్ చేస్తూ ఇచ్చిన దత్తాంశం వైపు పోవడం ద్వారా ప్రతి సోపానాన్ని అంటే ప్రతి ఎవ్రీ స్టెప్ కూడా లాజిక్గా ఉంటూ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధంగా ఈ అనలిటికల్ method అనేది ఉంటుంది. It proceeds from, ఇది ఎలా అంటే అన్నోన్ టు నోన్. యాక్చువల్గా మనకి ఏం సాధించాలో మనకు తెలీదు, కానీ అక్కడ నుండి స్టార్ట్ చేస్తున్నాం. అంటే అన్నోన్ నుండి స్టార్ట్ చేసి దత్తాంశం వైపు వెళ్తున్నాం. దత్తాంశం అంటే ఇచ్చింది మనకు తెలుసు అన్నట్టు. So unknown to known and conclusions to hypothesis. Conclusion అంటే ఏంటి? లాస్ట్ ఆ కన్క్లూజన్ నుండి హైపోథసిస్ పరికల్పన వైపు వెళ్ళాల్సి ఉంటుంది. And also abstract to concrete.
అంటే అమూర్తత్వం నుండి మూర్తత్వం వైపు వెళ్ళడం జరుగుతుంది. And also complex to simple, పెద్దగా ఉన్నటువంటి ప్రాబ్లమ్ని చిన్న చిన్న భాగాలుగా విడగొడతాం, అంటే కాంప్లెక్స్ ప్రాబ్లమ్ని సింపుల్గా డిజాల్వ్ చేస్తాం అన్నమాట. It is known as process of thinking. దీన్ని ఏమంటారంటే అనలిటికల్ మెథడ్ని process of process of thinking P O T అని గుర్తుంచుకోండి. ప్రాసెస్ ఆఫ్ థింకింగ్ అంటే ఏంటి అంటే analytical method. Thorndike says that, ఈ అనలిటికల్ method గురించి థార్న్డైక్ ఏం చెప్పిండంటే all the highest intellectual performance of the mind is analysis. All the highest intellectual performance of the mind is analysis. Highest priority అనమాట, ఇంటలెక్చువల్లో హైయెస్ట్ ఉంటుంది. సో దీని యొక్క మెరిట్స్ చూసినట్టయితే దీనికన్నా ముందు యంగ్ ఏం చెప్తాడంటే ఈ అనలిటికల్ method గురించి, అనాలిసిస్ method గురించి, ఒక చిన్న సూది నుండి పెద్ద గడ్డి వామును ఈదినట్టు అనే సామెత దేనికి సంబంధించింది అంటే ఈ అనలిటికల్ method సంబంధించింది. అంటే పెద్ద గడ్డి మోపు నుండి చిన్న చిన్న పార్ట్స్ యూజ్ చేసి డివైడ్ చేసి చిన్న సూది రంధ్రం గుండా పంపించగలే method ఏంటి అంటే అనాలిసిస్ method లేదా అనలిటికల్ method. ఇక్కడ మెరిట్ చూద్దాం. ఇది తార్కిక విధానము అంటే లాజిక్ అనమాట. కనుక విద్యార్థులకి ఎటువంటి సందేహాలు రావు. విద్యార్థులు కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఉత్సాహాన్ని పెంపొందిస్తుంది. ఓకేనా? అంటే it is a logical method and it it facilitates understanding, అంటే ఇంకా అర్థం చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సమస్య సాధనలో అన్ని సోపానాలు తగిన కారణము సమర్థన ఉంటాయి, ఎందుకంటే లాజిక్ ఉంటుంది కాబట్టి. అండ్ విద్యార్థులకు సంపూర్ణమైన అవగాహన కూడా పెంపొందుతుంది. అవగాహన, తార్కిక జ్ఞానం, ఒరిజినాలిటీ కూడా డెవలప్ అవుతాయి. సో ఇంకా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే it develops good relation between the teacher and student. Teacher ఇంకా స్టూడెంట్స్కి మధ్య ఒక గుడ్ రిలేషన్ని ఈ అనలిటికల్ method ద్వారా పెంపొందించవచ్చు. It is a psychological method. ఇది మనోవిజ్ఞాన పద్ధతిని అనుసంధానం చేసుకొని ఉంటుంది. And valid reasons to justify every step in the sequence, అంటే ప్రతి సోపానానికి కూడా తగిన కారణము మరియు వాటికి సమర్థన అంటే వ్యాలిడ్ రీజన్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. It encourages meaningful learning, సంపూర్ణమైన అవగాహనకు తోడ్పడుతుంది. It encourages originality and thinking and reasoning, అవగాహన తార్కిక జ్ఞానంని పెంపొందిస్తాయి. Active participation of the learner, learner అంటే స్టూడెంట్ ఎప్పుడు ఎల్లప్పుడూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాడు. It reduces homework. ఈ అనలిటికల్ method ద్వారా కూడా హోంవర్క్ అనేది చాలా వరకు తగ్గించవచ్చు. And no need to memorize the steps, స్టెప్స్ని బట్టిఫై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవన్నీ లాజికల్ ఆర్డర్లో ఉంటాయి కాబట్టి. And each step has its reason and justification, ప్రతి స్టెప్కి రీజన్స్ ఉంటాయి కాబట్టి మనం ఒకదాని నుండి ఒకటి సింపుల్గా సాల్వ్ చేసుకుంటూ రావచ్చు. No need of rote memory, అంటే బట్టిఫై చేయాల్సిన అవసరం కానీ గుర్తుంచుకోవాల్సిన అవసరం కానీ ఎక్కువ లేవు. And coming to demerits, వీటి యొక్క దోషాలు అంటే డీమెరిట్స్, లోపాలు ఏంటంటే ఇది సుదీర్ఘమైనటువంటి పద్ధతి, అంటే it is a lengthy, laborious and time consuming. దీని ద్వారా చాలా శ్రమతో కూడుకున్నది అండ్ చాలా టైం కూడా వేస్ట్ అయిపోతుంది. ఓకేనా? దీని ద్వారా వేగాన్ని పెంపొందించడం అంటే స్పీడ్ని ఎక్కువ, స్పీడ్ అండ్ ఎఫిషియన్సీని పెంపొందించలేము. అండ్ ఆల్సో ఈ పద్ధతిని గణితంలోని అన్ని శీర్షికలకు ఉపయోగించడం అంటే not suitable for all topics. శీర్షిక అంటే ఏంటి? టాపిక్. ప్రతి టాపిక్కి కూడా ఈ అన అనలిటికల్ method అనేది సూట్ కాకపోవచ్చు. So these are the merits and demerits of analytical method. Thank you for watching.